ఈరోజే ఏకాదశి ఎంతో శక్తివంతమైన రోజు. తులారాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కోట్లు గడించబోతున్నారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారని చెప్పుకోవచ్చు. అయితే ఏకాదశి నుండి కూడా తులారాశి వారిపై అమ్మవారి అనుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఉండటం వల్ల ఇంట్లో సిరి సంపదలు కానీ ఆరోగ్యానికి కానీ ఎటువంటి లోటు ఉండదు. తులారాశి వారికి ముందు నుండి కూడా అన్ని శుభ ఫలితాలే గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రతి పని ప్రారంభంలో కూడా ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు. అలానే ప్రతి పని కూడా ఎంతో వేగంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంట్లో తరచూ శుభవార్తలు వింటూ శుభకార్యాలు తలపెడుతూ ప్రశాంత వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నిర్ణయాలు తీసుకునే విషయంలో మాత్రం మీకు కొంచెం ఒత్తిడి అనేది అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రత్యర్థుల నుండి కూడా గట్టి పోటీ అనేది ఉంటుంది. అయితే ఈ రాశులన్నింటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పుట్టుకతోనే అదృష్టవంతులు, జీవితంలో సర్వ సుఖాలు అనుభవిస్తారు. అయితే వీరు అనుభవించే ప్రతి సుఖం వెనుక వీరు పడ్డ కష్టమైతే ఎంతో ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఎన్నో ఎదురుదెబ్బలు అయితే ఎదుర్కొని ఉంటారు. కాబట్టి వీరికి అనుభవం అనేది ఎక్కువగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరు తీసుకునే నిర్ణయాలు తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇతర వ్యక్తులు కూడా వారి యొక్క బాధలు అలానే వారికి ఉన్న సమస్యలు తులారాశి వారితో చెప్పుకోవడానికి, వారిని సలహాలు అడగడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎందుకంటే వీరు చెప్పిన సలహాలు పాటించడం వల్ల వారు కొంత ఉపశమనం పొందుతారని నమ్ముతారు. కాబట్టి వ్యాపార పరంగా కూడా అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవి తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో పార్ట్నర్షిప్ వ్యాపారాల కంటే వ్యక్తిగత వ్యాపారాలే మీకు మరింత లాభాన్ని చేకూరుస్తాయి. కాబట్టి నూతన వ్యాపారాలు ప్రారంభించేవారు సొంతంగా ప్రారంభించుకోవడం మంచిది. ఇక మీకు రుణ ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ఉన్నారో గృహ నిర్మాణానికి కానీ వ్యాపారాలకు కానీ అటువంటి రుణ ప్రయత్నాల్లో కొంతమంది వ్యక్తుల యొక్క సహకారం కనుక మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా రుణాలకు సంబంధించి తొందరలోనే శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం ఈ సమయంలో మీరు ఒక అద్భుతమైన విషయాన్ని అయితే వినబోతున్నారు. మీరు ఎంతో కాలంగా కొన్ని పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ సమయంలో ఆ ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న పరిశ్రమలతో పొత్తులు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. కొన్ని అనుకోని రోగాల వల్ల చెరువుల విషయంలో నష్టాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది కాదు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల విషయంలో కూడా ఇదే ఆచరించవలసి ఉంటుంది. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో మీరు పెట్టుబడి పెట్టుకున్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. రైతులకి ఈ సమయంలో రుణ విముక్తి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తులారాశి వారు పై స్థాయి అధికారులతో వ్యవహరించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. వారికి మీరంటే ప్రత్యేక అభిమానమే ఉంటుంది. అయితే ఉద్యోగ పరంగా మీరంటే కిట్టని శత్రువులు పై స్థాయి అధికారులకే మీకు వివాదాలు ఏర్పాటు చేయడానికి చూస్తూ ఉంటారు. కాబట్టి పై స్థాయి అధికారులతో అధికంగా చనువుగా ఉండడం మంచిది కాదు. కొన్ని సందర్భాల్లో సరదా సంభాషణలే వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ మాసం అంతా కూడా పై స్థాయి అధికారులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో విదేశాలకు వెళ్ళడానికి అవసరమైన పత్రాలు సకాలంలోనే మంజూరవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో భార్యాభర్తల మధ్య వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇతర స్త్రీల ప్రవేశం వల్ల మీకు వివాదాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇతర స్త్రీల యొక్క జోక్యాన్ని తగ్గించినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. అలానే భార్యాభర్తల మధ్య ఈ సమయంలో వివాదాలు సంతానంపై కూడా ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తులారాశికి సంబంధించి స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. స్థిరాస్తులు మీరు ఎంతో కాలంగా కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏవో ఒక ఆటంకాలు ఏర్పడి అవి నిరంతరం వాయిదా పడుతూనే ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తిని తక్కువ ధరలోనే కొనుగోలు చేయడం జరుగుతుంది. దాని యొక్క విలువ కూడా ఆకస్మికంగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక తులారాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా తులారాశి వారు ఎప్పుడు కూడా చక్రం తిప్పుతారని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్ని సవాళ్ళు ఎదురైనా కూడా ఎదుర్కొంటూ ముందుకు వెళ్తారు. రాజకీయస్తులకి ఈ సమయంలో ప్రజాదరణ కానీ లేదా అనుచరుల బలానికి కానీ ఎటువంటి కొరత ఉండవని చెప్పుకోవచ్చు. రెండూ కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళారంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కళాకారులు స్థిరాస్తులు కొనుగోలు చేయడం, వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. అయితే ఈ సమయంలో మీరు బెట్టింగ్లు, జోదాల వైపు అస్సలు వెళ్ళకపోవడమే మంచిది. వాటిలో భారీ మొత్తాన్ని కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎంతో కాలంగా నూతన గృహాలు నిర్మించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ సమయంలో చేసేటువంటి గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నూతన గృహాలు నిర్మించుకునేవారు దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత గృహ నిర్మాణం కానీ కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఎటువంటి ఆటంకాలు లేకుండా అవన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు కూడా తొందరలోనే వినబోతున్నారు. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.